ఏం శ్రీనివాస్, ఈ డ్రెస్ ఏంది, ఈ అవతారం ఏంది, ఏమైంది స్వామి?
ఏం ఇల్లు అమ్ముతావా నీదేమన్నా చెప్పు. రెండు కోట్ల మూడు కోట్ల సింగిల్ పేమెంట్.
ఏంది స్వామి నా ఇంటికి పెట్టినావు టెండరు, ఏమైంది?
సార్ ఇంత చిన్న ఇండ్లు వద్దు కానీ ఇంకంటే పెద్ద ఇండ్లు ఏమైనా ఉంటే చెప్పండి సార్. ఏం లగ్జరీ కావాలి మనకు, లగ్జరీ. రేపే బెంజ్ కారు కొంటాను సార్, బెంజ్ కారు కొని ఇంకా లగ్జరీగా బతుకుతాను సార్ నేను.
స్వామి నమస్కారం. ఏంది లగ్జరీ గిజరీ అంటున్నావు? ఫస్ట్ ఆ రెండు వందలు స్వామి మొన్న ఇచ్చిండేది.
బెంచ్ కార్లు ఇండ్లు మనశ్శాంతిగా మళ్ళీ ఉంది కానీ ఫస్ట్ నా నూట యాభై నన్ను ఫస్ట్.
<laughs> మీ బతుకులు ఎప్పుడు ఇంతే. నీ బతుకు నూట యాభై, నీ బతుకు రెండు వందలు. నూట యాభై బదులు నీకు పదహైదు వేలు ఇస్తాను పో, మన్నాడు రాపో. నీకు రెండు వందల బదులు ఇరవై వేలు ఇస్తాను, మన్నాడు రాపో.
ఏమొస్తాను చిన్న వడ్డారం కూతలు కూస్తున్నాడు.
చాలా మాట్లాడుతున్నావు నువ్వు, చెప్తాన్నా.
నీ అవతారాల్లో అతి తగ్గించుకో, నువ్వు ఎంత పెద్ద సావుకారువో. ఫస్ట్ ఆ రెండు వందలు పారేవయ్యా, నీ ఇరవై వేలు ఉనికి కావాలా అని చెప్పి నా కళ్ళ నా కళ్ళల్లో చూడాల నువ్వు.
కోసి నూట యాభై గతి లేదు, పూటకోసి నూట యాభై ఇచ్చి నీకు గతి లేదు, పదహైదు వేలు ఇస్తాడంటే అప్ప. కనీసం మగ అద్దంలో చూసుకోపోయి సాలు కానీ బాగా మాట్లాడినావు. చెప్పేదానికన్నా సిగ్గు శరం ఏమన్నా ఉన్నాయా?
అంతే, మీరు నూట యాభైకి రెండు వందలకి ఎమోషన్ అవుతానండి. చిల్లర అప్పులు చిల్లర బతుకులు. మన్నాడు రాపోండి, నీకు నూట యాభై బదులు పదహైదు వేలు, నీకు రెండు వందల బదులు ఇరవై వేలు ఇస్తా పోండి, పండగ చేసుకోండి.
ఏంది శ్రీనివాస్ పిచ్చి కుక్క ఏమైనా కరిసిందా? ఏంది అట్లా మాట్లాడుతున్నావు? రామ్మోహన్ మస్తానంత లెక్క లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. నాకు కూడా ఐదు వందలు ఇలా మర్చిపోయినట్టున్నావు, ఇష్టానుసారం మాట్లాడుతున్నావు. ఏంది ఏమైంది?
ఐదు వందలా? నీకు ఒక లక్ష రూపాయలు పడేస్తాను, నీకేమన్నా అభ్యంతరమా?
ఏం మెంటలు ఏమన్నా ఎక్కిందా ఏమన్నా? ఏం ఏంది ఇట్లా మాట్లాడుతున్నాడు?
ఫస్ట్ నువ్వు రెండు వందలు మూతి పనులు రాలిపోతాయి, నీ ఇరవై వేలు ఎవరికి కావాలా?
నా ఇదిగో నాకు నీ పుట్టకోసి పదహైదు వేలు వద్దు ఏమొద్దు, నూట యాభై ఇప్పుడు పారేస్తే నీకు మర్యాద లేదంటే బట్టలు తీస్తా, ఈడే చెప్తానా నీకే.
అరే మస్తాన్ దెబ్బలు తినేకి వచ్చినాడు మనతో.
ఖచ్చితంగా తన్నులు తినేపోతాడు ఇప్పుడు, మరి నేనైతే ఊరి విడిచిపెట్టాను.
ఏమయ్యా నీ నీ అవలాయి, నీ అవలాయి ఏంది ఇది?
ఇదిగో నాకు నూట యాభైకి లేదంటే బట్టలు తీస్తా చెప్తానా నీకు, చెప్తానా.
అయ్యయ్యయ్యా, దో మన శ్రీనివాస్ మీద అంత సీరియస్ అవుతున్నారు.
కా
లేకపోతే ఏంది సార్,
దో శ్రీనివాస్ నీకేమైనా మెంటలు ఎక్కిందా?
సార్ సార్ ఏంది రెండు వందలకి ఇరవై వేలు పారేస్తాడు, అంత
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావా?
పదహైదు వేలు ఇస్తానంటాడు.
మొగోడా సార్?
ఉంది, ఏమైంది ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
ఏ అంత మొగోడా? అడుగు సార్.
నేను నిన్న జాతకం చూసుకొని ఉంటే నాకు లాటరీ తగులుతుందని రాసి పెట్టింది జాతకంలో. చక్రం తిరుగుతుంది కదా సెల్లో, అది క్లిక్ చేసింటే కనుక నాకు ఒక అప్లికేషన్ వచ్చింది. ఇమ్మీడియట్గా అప్లికేషన్ ఫిలప్ చేసింటే ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీ నంబర్ ఫిలప్ చేసి పంపిస్తానే
ఎంత తిక్క పని చేసినావు సీనన్న, ఓటీపీ ఎంటర్ చేసినావా? నీ తిక్క కాకపోతే నువ్వు.
మూడున్నర కోటి వస్తుందని నాకు మెసేజ్ కూడా వచ్చింది తెలుసా. ఏమనుకుంటున్నారు మీరు?
సార్ ఏం సార్ నవ్వుతున్నారు? అతని అకౌంట్లో డబ్బులు పోతాయి, ఓటీపీ నెంబర్ చెప్పినాడంట, మీరేం సార్ అట్లా నవ్వుతున్నారు?
<laughs> నాది పోయేది కాదు వచ్చేది, కానీ నా జాతకం నిన్ననే మారిపోయిందిలే.
అయ్యో రామ్మోహన్, ఆయన అకౌంట్లో డబ్బులు ఏడుంటాయి స్వామి? ఆయనకి మూడు లక్షలు నాలుగు లక్షలు బ్యాంకులో లోన్ ఉంది. వాడు కూడా స్కామ్ చేసేవాడు, ఆయన లోన్ తీర్చాల, అది ఆయనకు అదృష్టమే కదా.
అంటే ఉంటుంది కదా సార్ ఏదో పదివేలన్నా.
ఎంత ఉంది బ్యాంకులో డబ్బులు? ఉన్నాయా లేవా స్వామి? అప్పులే కదా ఉండేది నీకు.
ఈఎంఐ కట్టడానికి నిన్ననే బ్యాంకులో పద్దెనిమిది వేలు వేసిన. ఈ లాటరీ తగులుతానే మొత్తం అప్పు గిప్పు తీర్చేసి ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ అసలుకు.
ఏంది శ్రీనివాస్ నీ దరిద్రము, దరిద్రుడికి ఆకలేకు అని చెప్పి ఆ పొయ్యే డబ్బులు కూడా నిన్ననే పద్దెనిమిది వేలు వేసినావా? మొత్తం పద్దెనిమిది వేలు బ్యాంక్లో ఉండే చిల్లర మొత్తం పోతుంది. ఇంక నువ్వు ఈ కోటి పేసి బయట ఊర్లో మడి తిరగాల పోను అసలు.
నవ్వండి నవ్వండి, ఎంతవరకు నవ్వుతారు? రేపటి వరకు నవ్వండి. రేపు నాకు మూడున్నర కొట్టి ఇచ్చినాక ఈ నవ్వు ఏమవుతుందో చూస్తాము. కుళ్ళుకొని అల్లాడతారు మీరు, నవ్వండి.
ఏంది సార్ ఓటీపీ చెప్పినా కూడా కాన్ఫిడెంట్ చూడండి సార్, అది ఎట్లా పోతున్నాడో.
శ్రీనివాస్కి రేపు ఉంటుంది పెండ్లాం చేతిలో దుమ్ము లేపుతుంది అమ్మ.
అవును సార్.
అసలే పాపం అంతంత మాత్రమే బతుకు, రేపు చూడల్లా.
ఆ రామ్మోహన్ దగ్గరేమో నూట యాభైకి పదహైదు వేలు ఇస్తా అని చెప్పిన, మస్తాన్కు రెండు వందలకు ఇరవై వేలు ఇస్తా అని చెప్పిన. ఇంటికి పోతే నా భార్య మెట్టుతో కొడుతుంది. బ్యాంక్ వాళ్ళు వచ్చి ఊరికే తిరిగిపోతారు అప్పు కట్టమని చెప్పి. నేనేం సమాధానం చెప్పుకోవాలి ఎవరికి? అయ్యో నా కర్మ కర్మ.
సీనా కూర్చున్నా
కాదురా మస్తాన్, వాళ్ళు నాకు నూట యాభైకి ఇరవై వేలు పారేస్తా ముప్పై వేలు పారేస్తా ఏరుకో అని వీడు ఎన్ని మాటలు మాట్లాడినాడు. వాని ముఖం చూడరా, వాడు ఇప్పుడు ఎట్లా కూర్చున్నాడు ఆడ.
కాదు, రెండు వందలు పెట్టుబడికి ఇరవై వేలు ఇస్తానన్నా.
నీకే కాదురా, నాకు నూట యాభై రూపాయలకి వాడు పదహైదు వేలు తీసుకున్నాడు. దొరికిన వాళ్ళు ఇంతకంటే ఎవరు లాభం స్పందిస్తారు?
బా పీ పీక్కుందాం పన ఫస్ట్ లెక్క.
ఫస్ట్ పోదాంరా బస్ సిరన్నా
నా సరేనా? నో ఇదిగో డబ్బులు ఇస్తే మేము పోతాంనా?
అంతేనా?
ఏనా డబ్బులేనా?
దాన్ని ఎట్లున్నాడు చూడు, ఎంత డబ్బులు వచ్చినాయి
అయ్యో కోటేశ్వరుడు, కోటేశ్వర్లు అంతా ఇట్లే కదా ఉండేది. నా డబ్బులు ఇస్తే చాలా నిజంగా నీ డబ్బుల కోసం వెయిటింగ్ అన్న మేము.
లే. ఆనంద బాష్పాలు చూడలే వస్తా అన్నా
కాదు ఆ మొహం చిన్న ఎట్లా వెలిగిపోతాను చిన్న.
వానికి.
కోటేశ్వర కోటేశ్వర్లు అంటే ఇట్లే ఉంటారు నా.
స్టార్ట్ యాడు, నువ్వు బడాయికే వస్తావా, నేను వేరే వస్తా.
ఇదిగో నువ్వు నీ బడాయి కూతలు మామూలుగా కూసేది కాదు, ఏమన్నా ఉంటే లెక్క పారేసి నీ మగతనం ఏందో నిరూపించుకో అంతే.
ఓటీపీ వస్తే ఐదు కోట్లు వస్తుంది అనుకుంటే ఐదు కోట్లు రాకపోగా నా అకౌంట్లో డబ్బులన్నీ పోయినాయి సార్. ఇంటి దగ్గరికి పోతే బ్యాంక్ వాళ్ళు ఎంట పడతారు. నా భార్య అయితే బండ బూతులు తిడతాను సార్, ఈడ్చి ఈడ్చి కొడుతుంది, కాలుతో కొడుతుంది, ఎక్కించి ఎక్కించి. ఆ తండ్రులు వల్లేను, ఆ బ్యాంక్ వాళ్ళు తిట్లు వల్లేను. మీరన్నా ఫ్రెండ్స్ అన్నా అర్థం చేసుకోండి సార్, మీరు కూడా అట్టే చేస్తారా?
రాను
నా వాని పాపము కర్మలు మనకొద్దు, మా లెక్క మాకు ఇస్తే మేము పోతాం సమీ, నీకు మొక్కుతాము, మా లెక్క మాకు.
మొక్కుతాం ఇక్కడ
బాబా బాబా సీనా కరెక్ట్ దొరికినాడు.
సార్.
దా ఇల్లు కొంటానంటే కదా రెండు కోట్లు పెట్టి నాకు ఈ సమయం డబ్బులు రెండు కోట్లకి ఎందుకు కానీ కోటి తొంభై లక్షలకి ఇస్తాను నీకు, పది లక్షలు మైనస్ ఆఫర్ ఇస్తానా?
సార్
నేనాడిచ్చేది మీకు కావాల్సిన ఇంటి దగ్గర తీసుకుపోయి కట్టేసుకోండి నన్ను, ఓ ఏమన్నా చేసుకోండి, ఏం చేస్తాము, నా దగ్గర లేదు ఇప్పుడు.
సార్ మన దగ్గర కూడా బడాయి సార్.
సిగ్గుండాల కొద్దిగన్నా.
సీనన్నా కొంచెమన్నా ఉండాలన్నా, ఫ్రెండ్స్ దగ్గర ఎట్లుండాలి నేర్చుకో నువ్వు.
తీసుకో పారేస్తా, తీసుకో పారేస్తా, ఏంది పారేస్తా
ఏంది నా ఇల్లు కొంటాడంట, అది కోట వేసుకొని వచ్చినాడు జమ్మంగా.
కాదు
ఆ కోట ఎవడుదా?
ఏరుకో అంటాడు అట్లే.
సార్.
ఏసుకో.
నీ ఇల్లు కొనే కెపాసిటీ ఉందే ఎప్పకే?
అట్లని కాదులే, కొనొచ్చు అదృష్టం కలిసి చేస్తే.
ఫోన్లో అయితే తిరిగి ఓటీపీ ఎంటర్ చేసినా ఇండ్లు కొనే పని అయితే ఇవాళకి ఏంది, మా మా బంధువులు ఇద్దరు ముగ్గురు ఎత్తిపోయినారు సార్ కంప్లీట్గా డబ్బులు.
పూర్తి.
గేమ్స్ ఆడుకుని ఎత్తిపోయినాను వస్తాను.
ఈ మనిషికి అర్థం కాలేదు సార్ అది.
ఏంది ఇంకా ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో. మీరు కూడా చక్రాలు తిరుగుతుంటాయి, ఓటీపీలు నొక్కేది ఇవన్నీ చేయొద్దండి, సంకనాకిపోతారు. చెప్పండి మీరు కూడా వాళ్ళకు.
దా స్వామి, మీరు ఓటీపీలు వస్తాయి, మీరు క్లిక్ చేయొద్దండి, పోతారు నాశనం అయితే ఇతను పోయినట్ల.
ఇదిగో ఎవరంటే వాళ్ళు ఏదంటే నంబర్లు పంపిస్తుంటారు, ఊరిని చూసి
జాగ్రత్త.
చెప్పు, లేచి సిగ్గు వచ్చింది కదా,
గమ్మ గమ్మ అంతే.
చెప్పు, సిగ్గు వచ్చింది కదా, లేయి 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 ఫ్రెండ్ అని చెప్పి రా.
లేచి నిలబడి చెప్పు, మళ్ళీ వాళ్ళ కోసం నిలబడి చెప్పు.
అబ్బా టీవీ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద గంట కొట్టండి. టింగ్ టింగ్.